హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రొయ్య పొట్టు కారం ఏ విధంగా చేసుకోవాలో చూసుకుందాం. అందుకు కావాల్సినవి రొయ్య పొట్టు, క్లీన్ చేసుకున్న రొయ్య పొట్టు ఒక బౌల్కి తీసుకోండి. పచ్చిమిర్చి పది పదకొండు, చింతపండు లెమన్ సైజ్ అంతా, చిన్నులపాయ ఒకటి, జీలకర్ర కొంచెం, ఉప్పు కొంచెం. ఇప్పుడు కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని రొయ్య పొట్టు బాగా దోరగా వేయించుకోవాలి. రొయ్య పొట్టు అయితే ఫ్రెండ్స్ బాగా క్లీన్ చేసుకోవాలి, లేకపోతే ఇసుక తగులుతుంది, తినలేరు. ఫస్ట్ బాగా నాలుగైదు సార్లు వాటర్లో క్లీన్ చేసుకొని ఎండలో ఆరబెట్టుకున్నాను. తర్వాత చాట్లో వేసి గవ్వలు పెంకులు అలాంటివి ఏమైనా ఉంటే క్లీన్ చేసేసుకోవాలి, నేముకొని తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుందండి. ఈ విధంగా కలుపుకోవాలి, కలుపుకుంటూ వేయించుకోవాలి. కలర్ చేంజ్ అవుతుంది, స్మెల్ వస్తుందండి, అదే మనకి వేగినట్టు గుర్తు. అప్పటి వరకు వేయించుకోవాలి. నేనైతే రోట్లో దంచుకున్నానండి. రొయ్యపొట్టు కారం పచ్చిమిర్చి వేసుకొని రొయ్యపొట్టులో దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. రోట్లో రోలు లేకపోతే మీరు మిక్సీ అయినా పట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, రొయ్యపొట్టు అయితే ఫ్రై అయిపోయింది. రొయ్యపొట్టు తీసేసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఒక బౌల్లోకి వేసుకొని అదే కడాయిలో పచ్చిమిర్చి వేయించుకుందామండి. ఇప్పుడు పది నుంచి పదకొండు పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై అవ్వటానికి సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిర్చి ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకోండి.
రొయ్య పొట్టు కారం వేసుకుని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు రోలు అయితే శుభ్రంగా కడిగి రోలు బండ దంచుకోవడానికి క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి వేసుకొని దంచుకోవాలి. కల్లుప్పు రెండు స్పూన్లు కల్లుప్పు అయితే వేస్తున్నానండి, మాకైతే సరిపోతుంది. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేయండి. మిర్చి బాగా మెత్తగా నలిగేదాకా దంచుకోవాలి. మిర్చి మెత్తగా నలిగిన తర్వాత రొయ్య పొట్టు కూడా వేసుకోవాలి. మనం వేయించుకున్న రొయ్య పొట్టు వేసి దంచుకోవాలి. రొయ్య పొట్టు వేసి దంచుకుంటున్నానండి. ఇప్పుడు వేసిన రొయ్య పొట్టు కూడా మెత్తగా నలిగే వరకు దంచుకోవాలి. గరిటెతో కలిదిప్పుకుంటూ దంచుకోవాలి.
మిగిలిన రొయ్య పొట్టు కూడా ప్లేట్లోది పై పైది తీసివేస్తున్నామండి నేముకొని. మళ్ళీ ఏమైనా తలకాయలు కానీ ఏమన్నా కొంచెం బై మిస్టేక్ వస్తాయి ఏమైనా డౌట్తో చూసుకొని వేసుకుంటున్నాము. ప్లేట్లో ఉన్నది అడుగుతూ కూడా తర్వాత నేమ్ వేసుకుంటాను. గరిటతో కలిదిప్పుకుంటూ దంచుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఆ విధంగా నేమి అడుగునున్నది కూడా వేసేసాను. అడుగుది పైకి ఒకసారి కలిదిప్పుకొని మళ్ళీ దంచుకోవాలి. చింతపండు వేసుకొని దంచుకోవాలి. చింతపండు కూడా మొత్తం మిక్స్ అయ్యే విధంగా దంచుకోవాలి. మేమైతే ఇద్దరం కలిసి చేసామండి కారం దంచడానికి. నేను మా తోడుకోడలు ఇద్దరం కలిసి చేసాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా దంచుకోండి. గరిటె పెట్టి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం నూనె కారం అంతా పైకి పెట్టేసుకొని ఒకసారి రోలు మీదకి చిన్నులపాయ జీలకర్ర వేసి ఫైనల్గా దంచుకుంటే రేపటి కారం అయిపోతుందండి. చిన్నులపాయ వేసినప్పుడు జీలకర్ర చిన్నులపాయ నలగవేమోనని కారం మొత్తం తీసి రోడ్డు పైకి పెట్టుకున్నాం. ఇప్పుడు జీలకర్ర చిన్నులపాయ వేసుకొని దంచుకోవాలి. కారంలో జీలకర్ర చిన్నులపాయ కొంచెం ఎక్కువ వేసుకుంటే స్మెల్ బాగా వస్తుందండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఒక పాయి చిన్నులపాయ పాయ పాయ మొత్తం వేసేసాం. ఒక స్పూన్ జీలకర్ర వేసాము. మెత్తగా దంచుకోవాలి చిన్నులపాయలు నలిగే వరకు. చిన్నులపాయ పొట్టు మీకు ఇష్టం లేదనుకుంటే పొట్టు ఒలిసేసుకొని వేసుకోండి. నేనైతే పొట్టు పరినే వేసాను.
చిన్నులపాయ మెత్తగా నలిగే వరకు దంచుకున్న తర్వాత కారం మొత్తం ఒకసారి రోల్లోకి వేసేసి దంచాలి. మొత్తం కలిసే విధంగా దంచుకోవాలి. మొత్తం ఒకసారి గట్టి పెట్టి కలుపుకుంటున్నానండి. చిన్నులపాయ మొత్తం మిక్స్ అయిపోయే విధంగా కలుపుకోవాలి. కారం అయితే రెడీ అయిపోయిందండి. రొయ్యపొట్టు కారం, పచ్చిమిర్చి రొయ్య పొట్టు కారం రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, దంచడం అయితే అయిపోయింది. మేము ప్లేట్లోకి తీసుకుంటున్నాం. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని రొయ్యపొట్టు కారం వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేడి వేడి అన్నంలో కారం వేసుకొని నెయ్యి వేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.